హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బ్రహ్మ మఠం వచ్చాము. బ్రహ్మ మఠం దగ్గర నుంచి ఇక్కడ వస్తాం కానీ మనం చక్కగా ఈ ఇటువైపు అటువైపు మొత్తం షాపింగ్స్ ఉంటాయి. ఇది ఇక మన రైట్ సైడ్లో బ్రహ్మగారి పార్క్ ఒకటి ఉంటుంది, పార్కు దర్శించండి. మనం ఇటు లోపలికి వెళ్ళేప్పుడు ఇక మహిళలు కాల్చిన బ్యాంగిల్స్, పిల్లలు కాల్చిన బొమ్మలు, టెంకాయలు, ఏ టు జెడ్ అన్నీ చిక్కుతాయి. ఇప్పుడు మేము మేము మట్ట మధ్య వచ్చాము, అందుకు షాప్స్ అన్ని మూసిండారు. మా గుడి వచ్చేసి ట్వెల్వ్ థర్టీ కల్లా మూసేస్తారంట గుడి. స్వామివారికి అదే నైవేద్యం పెట్టాక గుడి మూసేస్తారు. కానీ ఇక్కడ వచ్చేసి అన్నదానం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ నుండి స్టార్ట్ అవుతుంది. మనం ఇక్కడ వస్తామండి స్టార్టింగ్లోనే. ఇది చూడండి, ఇక లెఫ్ట్ సైడ్లో రూట్ ఉంటుంది. ఇక పెద్ద గేట్ వస్తుంది. ఈ గేటు ఇక్కడ వచ్చేసి మీకు వసతి గృహము, ఇక్కడ ఏదో ఉంది ఒక విషయం, ఏదో కోసారు చూసా. కేటాయింపు కేంద్రము, అన్నప్రసాద కేంద్రము, కళ్యాణ కట్ట, టాయిలెట్ బ్లాకులు, ఏమి డార్మింగ్ హాలు, లాకగలదు. గమనిక, భక్తులు తమ విరాళాలు మఠం కార్యాలయం నందు జమ చేసి రసీదు పొందవలెను. మఠం అభివృద్ధి తోవలసిగా ప్రార్థన. ఇట్లు ఫిట్ పర్సనల్ మేనేజర్. ఇది ఇక్కడ ఎదురులే ఇవన్నీ ఇక వసతి గృహములు. ఇప్పుడు మనం వస్తున్నాము. ఇక మామూలుగా ఈ గేటు మూసింటారు. ఇప్పుడు మా మా టైం బాగానే గేటు ఓపెన్ చేశారు. ఇది చూడండి, ఇక టెంపుల్కు ఎదురుగా ఎదురుగా వచ్చే టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్కు ఈ పక్క రైట్ సైడ్లో ఇది ఇక మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిది ఇక తేరు ఉంది చూడండి. ఊరేంపప్పుడు బాగా తేరు బాగా నీట్గా అలంకరిస్తారు. చాలా ఎత్తైంది చూడండి, ఎంత పెద్దదో తేరు. ఇప్పుడు మనం వస్తున్నాము, చక్కగా టెంపుల్కి వస్తున్నాము. ఇది చూడండి, అతి పురాతనమైన గుడి ఇది, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి. ఈ గుడి అనేది శిల్పులు మన శిల్పంలతో కలకలలాడుతూ రకరకాల డిజైన్లతో ఒక్కొక్క అరలో ఒక్కొక్క దేవునిలాగా ఎన్ని రకాల దేవుళ్ళు పెట్టారంటే అన్ని రకాల దేవుళ్ళు ఇక్కడ ఉన్నారు చూడండి. దేవుళ్ళు కానీ మన స్వామివారి కీర్తనలు కూడా ఉన్నాయి కనిపిస్తున్నాయి. ద్వారపాలకులు కూడా చూడండి ఎలా ఉన్నారో. ఇది మన మెయిన్ గుడి. గుడికి ఎంట్రన్స్లోనే సింహాలు రెండు పక్కలు ఉన్నాయి. మనం గుడికి వెళ్ళకముందే ఇటువైపు అది చూడండి, ఇక్కడ టెంపుల్ స్టా మనకు లోపల పక్క ఉంది. ఇక్కడ కోదండ రామాలయం ఇక్కడ ఉన్నది చూడండి, శ్రీరామ వారిది టెంపుల్ దర్శించుకోండి. ఇన్ టైంలో గుడి ఓపెన్ చేస్తారు. ఇప్పుడు నాన్ టైంలో వచ్చాము మేము. ఇది ఇక్కడ ఎంట్రన్స్లో సింహాలు ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము.
అతి పురాతనమైన టెంపుల్ అని చెప్పారా. ఇక్కడ అన్ని మొత్తం రాతి స్తంభాలతోనే చెక్కారు చూడండి. ఏదో రాతి స్తంభాలు ఎత్తైనట్టు ఎలా ఉన్నాయి చూడండి. మొత్తం స్టోన్స్ ఏ రకంగా ఇటుకతో లేకుండా మొత్తం పెద్ద పెద్ద బండలతో చెక్కారు. స్టార్టింగ్ మన హనుమంతుడు ఉన్నాడు చూడండి. ఇప్పుడు అంటే ఇది షెల్టర్, పెద్ద షెల్టరు. ఈ షెల్టర్ కింద మనము విశ్రాంతి తీసుకోవాలి తీసుకోవచ్చు. ఇది ఇక్కడ ఈ కడ్డీలు కనిపిస్తుంది కదా, ఈ కడ్డీలోంచి స్వామివారి దర్శనం వెళ్ళాలంటే మనము పోతు వీరబ్రహ్మేంద్ర స్వామికి దర్శనంకు ఇది ఇక్కడ ఉంది చూడండి, దర్శనంకు దారి అని. ఇక్కడ వచ్చేసి పుస్తకములు విక్రయ కేంద్రం రాసినారు. ఇక మొత్తం డీటెయిల్ వచ్చేసి యాత్రికులకు బ్రహ్మంగారి మఠంలో చూడవలసిన ప్రదేశము, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సజీవ సమాధి, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన గృహము, శ్రీ ఈశ్వరీదేవి మఠము, శ్రీ పోలేరమ్మ గుడి, శ్రీ కక్కయ్య మఠము, శ్రీ రామ రామాలయ రామాలయం, కింద వచ్చి భజన మందిరము, శ్రీ వీరబ్రహ్మేంద్ర ఆశ్రమము, శ్రీ బ్రహ్మంగారి పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ, ఈశ్వరమ్మ దేవి గృహము నాలుగు కిలోమీటర్లు, మూడమాలలో శ్రీ సిద్ధం గారి మఠము పది కిలోమీటర్లు, బ్రహ్మసాగరము ఒక కిలోమీటరు. ఇట్లు మేనేజర్ అన్నాడు చూడండి. మొత్తం నేను చెప్పిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉండే చూడండి. మళ్ళీ బై మిస్టేక్ నా అక్షరాలు ఒక తప్పు వచ్చినా నేను తప్పు చదివినాడా మీరు చూసుకోవాలి. నేను మీకోసం మళ్ళీ నేను ఈ అక్షరాలు నిదానం చూపిస్తున్నాను, చదువుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇక మొత్తము విష్ణువుకు సంబంధించిన ఇరవై నాలుగు నామాలు వాటి వివరాలు అన్నీ పెట్టారు ఇక్కడ. మీరు ఎవరో వచ్చారంటే ఇక్కడ చదువుకోవచ్చు. ఇక్కడ టైం టేబుల్ రాసిన్నారు. శ్రీ శ్రీ మద్విరాటు దర్శనం వచ్చేసి ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు అంట. ఇక్కడ వచ్చేసి ఉచిత దర్శనం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు అని పెట్టినారు. ఉదయం సాయంత్రం వచ్చి ఏడు నుంచి తొమ్మిది వరకు అంట. పూజలు వచ్చి ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఆరు ముప్పై నుంచి ఏడు గంటల వరకు. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను జూమ్ చేస్తాను చూడండి, మీరు చదవండి క్లారిటీగా. అదో చూడండి, చూసారా, దర్శనముకు ఇక్కడ ట్వంటీ రూపీస్ అని రాసినారు. అది వేపు దర్శనం అని నేను అనుకున్నాను, నాకు తెలియదు కన్ఫామ్గా. ఇంకా పక్కన వచ్చేసి ఉచిత దర్శనం టైం టైం చూడండి ఇక్కడ రాశారు కదా. ఇంకా వచ్చి ఇక్కడ వచ్చేసి పూజలు పూజలు వచ్చి ఉదయం తొమ్మిది నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు. ఇది చూడండి, ఇక్కడ టెంపుల్ లోపల బాగా ప్రశాంత వాతావరణము. ఇక పోతు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పుస్తకాలు మొత్తం ఇక్కడ ఏమైనా ఇక్కడ అన్నీ చిక్కుతాయి. ఇక్కడ సమ్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. గ్రామోత్సవం వివరాలన్నీ, అర్జిత సేవ వివరాలన్నీ ఇక్కడ రాసిండారు. ఇప్పుడు ఇది ఇక్కడ లోపలనే లడ్డు ప్రసాదము విక్రయ కేంద్రం ఇక్కడ ఉన్నది. మేము వచ్చే టైంలో ఇక్కడ క్లోజ్ అయిపోయినది టెంపుల్ లోపలనే. ఒక లడ్డు విలువ వచ్చేసి ట్వంటీ రూపీస్, పులిహోరము టెన్ రూపీస్ అంట. శ్రీ శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠము, కందిమల్లయ గ్రామము, బ్రహ్మాల మఠము, పుస్తకాల విక్రయశాల. బయట ఎక్కడ కొనే కన్నా ఇక్కడ అన్నీ ఉన్నాయన్నారు. ఇది ఇక్కడ మన గణపతి నాడు చూడండి. శుక్లం భద్రం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం జాయే సర్వ విఘ్న శాంతి జన భద్రం జన మనిషం అనేకదంతం భక్తానం అనేకదంతం ఉపాస్మయే. మన గణేశుని దర్శించుకోండి. ఇక మన బ్రహ్మగారి మఠం లోపలనే ఇక్కడ వచ్చేసి బావి కూడా పెద్ద బావి ఉండదు. ఇక్కడ టాయిలెట్స్ గిలెట్స్ అన్నీ మొత్తం ఉన్నాయి టెంపుల్ లోపలనే. ఇక్కడ పెద్ద ట్యాంక్ కట్టిండారు బోర్ వేసేసి. వాటర్ మటుకు ఎలాంటి లోటు లేదు. ఈ షెల్టర్ కింద ఏమైనా రా ఈ షెల్టర్ కింద రా రాత్రులు భక్తులు ఇక్కడ షెల్టర్ కింద పండుకోవచ్చు ప్రశాంతంగా. ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ ద్వయస్తంభం వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇదో మన హనుమాన్ ఇక్కడ సాహసాలు చేస్తున్నాడు చూడండి, డ్రమ్ములోంచి సాహసాలు చేస్తున్నాడు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ద్వయస్తంభం ఉంది, అత్యంత పెద్ద ద్వయస్తంభము. మన గోల్డ్ లాగా మెరిసిపోతుంది, తలతలాడుతుంది చూడండి. గోల్డ్ కోటింగ్ భలే ఉంది, కళ్ళు జిగేలనేట్టుగా ఉంది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టు స్థలం అని పెట్టినారు. ఇక్కడ వచ్చేసి కందిమలపాము సజీవ సమాధి సేవల రేట్లు అంట. గ్రామోత్సవంకి వచ్చేసి ఐదు వేలు, గుడి ఉత్సవం వచ్చి నాలుగు వేలు, మహా నివే నివేదన నాలుగు వందలు, చక్కెర పొంగలి మూడు వందల యాభై, పులిహోర మూడు వందల యాభై, వివాహము కట్టడి ఐదు వందలు, ఉపనయము మూడు వందలు, కుంకుమార్చన రెండు వందలు, ఆకుపూజ రెండు వందలు, నామకరణముకు ఐదు వందలు, వాహనము ఏ ఏ సిక్స్ చక్రము వంద రూపాయలు, వాహనము బి ఫోర్ చక్రము ఎనభై రూపాయలు, వాహనము సి టూ త్రీ వాహనములకు యాభై రూపాయలు, పంచామృతం వచ్చేసి అభిషేకం వచ్చి మూడు వందలు, అభిషేకం వచ్చేసి నూట యాభై రూపాయలు, అక్షరాభ్యాసము నూట యాభై రూపాయలు, గండ దీపము వంద రూపాయలు, అన్న ప్రాసనము వంద రూపాయలు, అష్టోత్తర శతనామము నలభై రూపాయలు, కర్ణవేదన వంద రూపాయలు.
ఇది చూడండి, మళ్ళీ నేను ఇక్కడ మీకు చూపించేదా అవన్నీ నేను చూపిస్తాను, నిదానంగా చెక్ చేసుకోండి. బై మిస్టేక్ ఏ ఒక్కటి తప్పు రాకుండా నేను మీకు చూపిస్తున్నాను నిదానంగా. వాటి రేట్స్ మీకు కావాల్సిన పూజలు ఏమి ఉన్నాడో ఏ టు జెడ్ అన్ని వీడియో చెక్ చేసుకోవచ్చు మీరు. ఇక డీటెయిల్స్ కూడా నేను పెడుతున్నాను చూడండి. ఇప్పుడు టెంపుల్ ఆవరణంలో మనం గుడికి ఇన్సైడ్ అలో అలో లేదు కాబట్టి అవుట్ సైడ్ నుంచి తీస్తున్నాము. అదిగో మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శించుకొని టెంపుల్ బయట నుంచి అలా ఇన్సైడ్ అలో లేదు కాబట్టి మనం వాళ్ళ రూల్స్ మనం పాటించాలి కదా, ఎండోమెంట్ వాళ్ళ రూల్స్, మన రూల్స్ బ్రేక్ చేయకూడదని అనుకుంటున్నాము. అందుకు నేను కూడా పాటిస్తున్నాను. ఇక లోపలనే ఇక్కడ నందీశ్వర వారు ఉన్నారు చూడండి, టెంపుల్ లోపలనే నందీశ్వరు మామూలుగా ఎక్కడైనా సరే శివాలయంలో చక్కగా ఉంటారు. ఇక్కడ నందీశ్వరు ఒక క్రాస్గా ఉన్నాడు చూడండి. ఇక్కడ విశిష్టత ఇదే అని ఇక్కడ ప్రజలు అంటున్నారు. చూసారా ఫ్రెండ్స్, నందీశ్వరులు అన్ని చోట్ల వచ్చి నంది శివుడికి చక్కగా ఉంటాడు. ఇక్కడ రైట్ సైడ్ చూస్తున్నారు, అది ఎందుకు చూస్తున్నారో నాకు తెలీదు. ఇక్కడ మండపం ఉన్నది. ఈ మండపం పైన చూపిస్తా దేవుళ్ళని చూడండి ఎలా చిత్రీకరించారో. మన శివయ్య భక్త కన్నప్ప, అదే భక్త కన్నప్ప భక్త కన్నప్ప దగ్గరికి వచ్చినప్పుడు యముడు అప్పుడు శూలంతో అతన్ని అదే మన యమ యమ యమదేవుణ్ణి శూలంతో పొడిసే విధానం లాగా ఉంది. నాకు అంత నీటి చెప్పని చేత కాదు. ఇక పైన బ్రహ్మదేవుడు ఉన్నాడు చూడండి. అత్యంత పెద్ద రావి చెట్టు ఉంది ఇక్కడే, రావి చెట్టు ఉన్నది. ఇక్కడ రావి చెట్టుకి చాలామంది టెంకాయలు కట్టారు. అది ఎందుకు కట్టారో ఏమో నాకు తెలీదు. మీరు ఎప్పుడు వచ్చారంటే కనుక్కొని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సుమారుగా ఒక నలభై యాభై ఏళ్ళ కింద ఉండే రావి చెట్టు చాలా పెద్ద వృక్షం ఉంది. ఇక మన స్వామివారి మెయిన్ గుడి. ఇక మన లోపల వెళ్ళకంటే వెళ్ళలేదు. మరిన్ని విషయాలు చూస్తూనే ఉండండి. స్వామివారు ఇక్కడ సజీవ సమాధి అయ్యారు. ఇక లోపల వచ్చి ఫోటో వీడియో తీయకూడదు, అందుకు మీకు బయట నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ టెంపుల్ లోపలనే ఇక ఫ్రిడ్జ్ వాటర్ అరేంజ్ చేశారు భక్తుల కోసము. ఇది ఇక ఫ్రిడ్జ్ వాటర్ ఎప్పుడు వాటర్ వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి పీఠాపతుల నివాసము, గృహము, మహానివేదన మందిరము, కందిమలాయ పుర సంస్థానము. అంటే మన వీరబ్రహ్మ స్వామివారి వాళ్ళ వంశీయులు ఇక్కడ ఉన్నారు. మీరు ఎవరైనా సరే వాళ్ళ దర్శించుకుని అంటే మన వీరబ్రహ్మ స్వామిని దర్శించుకునేట్టే నేను నేను అనుకుంటున్నాను. ఎవరు వచ్చాము ఇక్కడ మన పోతులూరి వీరబ్రహ్మ స్వామిని దర్శించుకున్నాక వాళ్ళ వంశీయుని దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది చూడండి, అత్యంత పెద్ద రావి చెట్టు. ఇది ఇక్కడ నాగులు ఉన్నాయి చూడండి, దర్శించుకోండి నాగమ్మ తల్లిని.
ఇది టెంకాయలు అని చెప్పారా, ఇట్లా కట్టారు. ఇక తులసి కోట ఉంది, ఏ టు జెడ్. ఏ ముక్కోడైనా
పిల్లలు కాని సంతానం కావాలని, సంతానం కావాలని.
ఓ సంతానంలో కడతారు. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తున్నానండి. ఓం నమో పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి నమః. శరణం శరణం.